మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఈరోజు మనం ప్లెయిన్ కేక్ని తీసుకొని దాన్ని థీమ్ బేస్డ్ ఎలా డెకరేట్ చేయాలో చూసేద్దాం. యాక్చువల్గా నేను నాకు కావాల్సిన ప్రింట్స్ అన్నీ కలర్ జెరాక్స్ తీయించుకున్నా. వాటిని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకొని ప్రాపర్గా ప్లేస్ చేసుకోవాలి. సో ఇలా చిన్న చిన్నవి కూడా నేను తీసుకొని కట్ చేసుకొని బ్యాక్ తిప్పి ఇంట్లో మన టూత్ పిక్స్ ఉంటాయి, అవైనా యూజ్ చేయొచ్చు. అవి లేవంటే ఐస్ క్రీమ్ స్టిక్స్ యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ షుగర్ స్టిరింగ్స్ అంటే టీలో షుగర్ కలుపుకోవడానికి స్టిక్స్ ఉంటాయి, అవైనా యూజ్ చేయొచ్చు. ఇంకా మనకు కావాల్సింది టేప్. సో ఇలా నేను టూత్ పిక్స్ పెట్టేసి టేప్తో స్టిక్ ఆన్ చేశాను. సో మనకి సింపుల్గా కేక్ టాపర్స్ రెడీ అయిపోయాయి. సో సింగిల్ టేప్ వేస్తే ఊడిపోద్ది అనుకుంటే మనం డబల్ టేప్స్ అయినా వేసుకోవచ్చు. ఎంతో మంచి ఐడియా కదా. నేను లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి థీమ్ బేస్డ్ కేక్ చేయించాలంటే literally four thousand five thousand అలా ఖర్చు పెట్టేదాన్ని. అది ఫాంటెంట్ అయితే ఇంకా డబల్ the amount అయ్యేది. అది బటర్తో వస్తుంది, అది మనం తినే తినము. సో వేస్ట్ ఆఫ్ మనీ అనిపించింది. Last one and half year ఏం చేశానంటే ఎలా కాదు దీనికి ఒక ఫుల్ స్టాప్ ఇవ్వాలని ఎడిబుల్ ప్రింట్స్ చేయించి సెట్ చేసేదాన్ని. సో ఇలా కూడా వద్దు, దీనికి ఇంకేదైనా చూడాలని ఈ ఇయర్ నేను ఇలా సింపుల్గా కలర్ జెరాక్స్ తీయించి ఇంట్లో నేనే ఐడియా క్రియేటివిటీ క్రియేట్ చేసి ఇలా ప్లెయిన్ కేక్ని తీసుకొని దాన్ని డెకరేటివ్ కేక్లా చేసేసా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఎలా ఉంది రండి కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను తెలుసుకోవాలి కదా. And subscribe to me Haritha Ravan. Thank you.